బయ్యారంలోని కోదండరామస్వామి ఏదైతే ఫంక్షన్ హాల్ ఉందో దీంట్లో ఈరోజు పాత్రికేయుల సమావేశంతో పాటు మన నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, జిల్లా సంబంధించిన ఏజెన్సీ మండలాలకు సంబంధించినటువంటి నాయకులతో ఈరోజు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం delimitation ద్వారా నియోజకవర్గాల విభజన చేయనున్న నేపథ్యంలో బయ్యారం ఒక హిస్టారికల్ ప్రాంతం, జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటి మండలంగా ఉన్నటువంటి బయ్యారాన్ని అటు గంగారం కావచ్చు, ఇటు గార్ల కావచ్చు, అటు కొత్తగూడ మరికొన్ని నూతన మండలాలతో కలుపుకొని దగ్గరున్నటువంటి వైశాల్యానికి దగ్గరున్నటువంటి ప్రాంతాలను ఇందులో కలుపుతూ నియోజకవర్గం ఏర్పాటు చేయాలంటే కనీసం లక్ష మంది జనాభా అవసరం కాబట్టి ఆ ప్రతిపదికన బయ్యారం ని ప్రత్యేక దృష్టి పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నివేదికలు తయారు చేయాలి. దానికి సంబంధించి బయ్యారాన్ని నియోజకవర్గం తయారు చేయాలని మేము ప్రధాన డిమాండ్గా పెడతా ఉన్నాం. దీంట్లో ప్రజల యొక్క అభివృద్ధి, ప్రజా సంక్షేమం, ఏజెన్సీ ప్రాంతంతో పాటుగా ఉన్నటువంటి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించిన గ్రామాల అభివృద్ధి, గిరిజనులు గిరిజనేతరులు నివసించే ఈ ప్రాంతంలో అందరికీ సంక్షేమ ఫలాలు అందాలనేటువంటి ఆకాంక్షతో ఈ ప్రెస్ మీట్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నేతలు, సీనియర్ పాత్రికేయులు, మీడియా మిత్రులు, అదేవిధంగా పలు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులు కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. యువ యువకులు మరి కొంతమంది ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి సందర్భం ఉంది. కాలాతీతమైంది కనుక ఈ ప్రెస్ మీట్ని ముందుగానే ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. ఇంకా చాలామంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మార్గ మధ్యలో ఉన్నారు, చేరుకోవాల్సి ఉంది. అయినా దీన్ని మొదలు పెడతా ఉన్నాం. ఎజెండా అయితే ఒకటే, బయ్యారం నియోజకవర్గాన్ని సాధించుకుందాం, బయ్యారం నియోజకవర్గాన్ని నియోజకవర్గంగా ఏర్పాటు చేయాలనేటువంటిదే కీలక అంశంగా దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దానితో పాటుగా ఒక పదకొండు పాయింట్లను దీంట్లో ప్రజలకు, రాజకీయ పార్టీలకు, ప్రభుత్వానికి, అటు కేంద్ర ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం. ఈ ప్రాంతాన్ని ఈ నియోజకవర్గం చేయడం ద్వారా ఇక్కడ ప్రజలు ఎలాంటి లబ్ధి పొందుతారు, ప్రజలకు ఎలాంటి సౌకర్యం ఏర్పడుతుంది, ప్రజల ఘనత కొన్ని రోజులుగా పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి అవసరమైనటువంటి మౌలిక వసతులు ఇక్కడ కల్పించబడతాయి. కాబట్టి బయ్యారాన్ని నియోజకవర్గం చేయాలనేటువంటి అంశాలతో పాటుగా ఒక పది అంశాలను మేము ముందు పెడతా ఉన్నాం. ముఖ్యంగా బయ్యారం, గార్ల, గంగారం, కొత్తగూడ మండలాలను కలుపుతూ నూతన నియోజకవర్గంగా ఏర్పాటు చేయాలనేది ప్రధాన డిమాండు. రెండో డిమాండ్గా వచ్చేసి జగత్రావుపేట లేదా కంబాలపల్లిని నూతన మండలంగా ఏర్పాటు చేయాలి. ఆంధ్ర తెలంగాణలో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా బయ్యారంలో స్టీల్ పరిశ్రమ ఏర్పాటు చేయాలి. బయ్యారం పెద్ద చెరువు ఆధునీకరణతో పాటు బ్యాలెన్స్ రిజర్వాయర్ చేయడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ సాగు తాగునీరు అందుతుంది కాబట్టి అది చేయాలనేది ఒక డిమాండ్గా పెట్టాం. ఐదో డిమాండ్గా సీతారామ ఎత్తిపోతల పథకం అనేది ఇల్లందు ప్రాంతం దాకా వచ్చి అక్కడి నుంచి మళ్ళీ పాలేరు ఆ ప్రాంతానికి మళ్లించబడింది. ఈ ప్రాంత ప్రజలకు అది ఇబ్బందికరంగా మారింది కనుక బయ్యారంతో పాటు ఆ ఇల్లందు నుంచి నీళ్లు వచ్చే నీళ్లను బయ్యారం, అటు మహబాదు ఈ ప్రాంతాలకు, అటు పోతే గార్ల ప్రాంతాలకు, అట్లా డోర్నకల్ వరకు ఈ నీళ్లు వెళ్తాయి కాబట్టి బ్యాలెన్స్ రిజర్వాయర్ చేయడం ద్వారా ఇది సాధ్యపడుతుంది కాబట్టి ఇది చేయాలని కోరుకుంటా కోరుకుంటా ఉన్నాం. బయ్యారంలో గుర్తింపు పొందినటువంటి పురాతనమైనటువంటి ఆలయాలు శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు, వాటి జోలికి ఎవరు వెళ్ళడం లేదు. ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, వీటి మీద దృష్టి సారించి ఈ పురాతన ఆలయాలను పునరుద్ధరించి నూతన కళలను తీసుకురావాలని చెప్పేటువంటి అంశాన్ని కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. బయ్యారం నియోజకవర్గం ఏర్పాటుతో పాటుగా బయ్యారంలోనే వంద పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలి. ఒకవేళ బయ్యారం నుంచి మహబూబాద్ దగ్గరే కదా వెళ్ళవచ్చు అని చెప్పి కొంతమందికి అది ఉండొచ్చు, కానీ ప్రధాన అంశం ఏంది, మిర్యాలపేట నుంచి బయ్యారానికి రావాలంటే దరిదాపుగా ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు వ్యవధి ఉంటుంది కాబట్టి ఈ మండలం విస్తరణ పరంగా చూసుకుంటే చాలా పెద్దది కాబట్టి దరిదాపు యాభై వేల జనాభా ఉన్నటువంటి ఈ మండలంలో వైద్య సేవలు పొందాలంటే ఇబ్బంది కలుగుతా ఉంది. ఏ ఒక్క క్షణం లేట్ అయినా కూడా ప్రాణాన్ని కాపాడుకోవచ్చు కాబట్టి బయ్యారంలోనే వంద పడకల ఆసుపత్రి నిర్మాణం చేసి వైద్య సేవలను అందుబాటులో తేవాలనేది ఎజెండా పెట్టాం. దానితో పాటుగా రైతులు సాగు చేస్తున్నటువంటి పోడు భూములకు కావచ్చు, రైతు బంధువులకు సంబంధించి కావచ్చు, గిరిజనులు గిరిజనేతరులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలనేది ఒకటి దీంట్లో పెట్టడం జరిగింది. దానితో పాటు విద్య విద్యా వైద్యం అనేది ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అది కీలకంగా ఉంటది కాబట్టి విద్య మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి. విద్యతో పాటుగా ఉద్యోగ అవకాశాలు కూడా ఈ ప్రాంత బిడ్డలకు కలగాలని చెప్పి అదొక డిమాండ్ పెట్టడం జరిగింది. గిరిజనులు గిరిజనేతలు నివసించే ఈ ప్రాంతంలో అందరికీ అవసరమయ్యే విధంగా ఒక ప్రాంత ప్రజలు సుఖ సుఖంగా ఉండడం, ఒక జాతి బిడ్డలే ఆ అభివృద్ధి చెందడం కాకుండా అందరూ కూడా సమపాలుగా అందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన జరిగినటువంటి చట్టం ద్వారా అందులో కొన్ని మార్పులు చేసి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే, అందరూ అభివృద్ధి చెందే సంక్షేమ పథకాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి పెట్టడం జరిగింది. దానితో పాటుగా బయ్యారం దాటితే గట్టు ముసలమ్మ దగ్గర నుంచి పాలవాగు రోడ్డు ఉండే గతంలో, ఇక్కడ రోడ్డు లేని ప్రాంతంలో అక్కడ కంకర రోడ్డు పోసి ఉండే, అది కారుకొండ వెళ్ళడానికి మెయిన్ దారిగా దారిగా ఉండేది. ఇవాళ అది ఫారెస్ట్ కబంధ స్థలం పోయి దాన్ని ఇప్పుడు పూర్తిగా ఆడ కందకాలు కొట్టి దాన్ని ఇప్పుడు పట్టించుకునే పరిస్థితి లేదు. దాదాపు ఆరు ఏడు కిలోమీటర్ రామగుండాల మీద నుంచి తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. కనుక దాన్ని ఇమ్మీడియట్లీగా మూడు కిలోమీటర్లది కూడా ఇప్పుడున్నటువంటి నాయకులు కావచ్చు తక్షణం చేసిన ఇబ్బంది లేదు. కనుక దాని మీద దృష్టి పెట్టాలనేది నాయకులను, రాజకీయ నాయకులను కోరుతా ఉన్నాం. స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ విషయాన్ని కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా బయ్యారానికి సంబంధించి నీళ్ల యొక్క సమస్య తీరాలంటే బయ్యారం ఒక పెద్ద చెరువే. దానితో పాటుగా తలపైన ఉన్నటువంటి ఇప్పుడు పందిపంపుల నుంచి వచ్చే వాగు ఒకటి ఉంది. ఆ వాగుకు సంబంధించి నీళ్లు అక్కడి నుంచి పంపించడం ద్వారా ఈ ప్రాంత ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ నీళ్లు వస్తాయి కనుక పంటలు పండించుకోవడానికి సులభం అవుతుంది. కాకపోతే దానికి నీళ్లు రావాలంటే మన పాకాల చెరువు నుంచి గ్రావెల్టీ ద్వారా తీసుకొచ్చి కాలువను తీసుకొచ్చి కనుక ఆ ఏటిలో కలపడం ద్వారా వేల ఎకరాల పంటలు పండి దరిదాపు రెండు పంటలు రైతులు పండించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆదివాసులు, గిరిజనులు నివసించే ప్రాంతం కనుక ఇది ఉపయోగపడుతుంది అనేది ఒకటి మనం ఎజెండాగా తీసుకున్నాం. ముఖ్యంగా మరి ఈ అన్ని అంశాలు మీరు తీసుకొచ్చారు, ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు, మరి మీరు ఇవన్నీ తీసుకొచ్చారు, అసలు ఏంది దీన్ని మీరు లాభం ఏంటిది అనేటప్పుడు మనం ఏమనుకుంటామంటే ప్రతి వ్యక్తి సుఖంగా ఉండాలి, మనం వాళ్ళతో పాటు కలిసి ఉండాలని అనుకుంటాం. కానీ గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రెండు మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు ఒక వివక్షకు గురైతున్నట్టుగా కనిపిస్తా ఉంది. మనం చూసుకుంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరైనా సరే ప్రజాప్రతినిధులుగా ఈ గార్ల మండలానికి సంబంధించి కావచ్చు, బయ్యారం మండలానికి సంబంధించిన వాళ్ళు కాకపోవడం, ఒక ఎమ్మెల్యే కూడా ఇంతవరకు నోచుకోకపోవడం అది ప్రజలు చేసుకున్న దురదృష్టంగానే భావిస్తా ఉన్నాను. మరి అది రాజకీయ నాయకుల వైఫల్యమా, అది దేని వల్ల జరిగిందనేది తెలియదు. కానీ గార్ల మండలాలకు ఇంతవరకు ప్రజాప్రతినిధి ఎన్నిక కాలేదు. కాకపోతే ఈసారి బయ్యారం నియోజకవర్గం చేయడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి వాళ్లే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఇంకో ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడతారు. కాబట్టి నియోజకవర్గం ఈ ప్రాంతంలో ఇది కీలకంగా మారబోతుంది కనుక దీనిపైన దృష్టి పెట్టాలనేది డిమాండ్ పెడతా ఉన్నాం. దానితో పాటుగా హిస్టారికల్ ప్రాంతం అని ఎందుకు చెప్పాను అంటే జాతీయ స్థాయిలో డెబ్బై డెబ్బై ఆరులోనే ఇక్కడ నుంచి ఖనిజ సంపదలు తీసుకుపోయినటువంటి కేంద్రం ఏదైతే ఫ్యాక్టరీలు ఉన్నాయో, తర్వాత వైజాగ్ లాంటి ఫ్యాక్టరీలకు ఇక్కడ నుంచి ఖనిజ సంపదలను తరలించినటువంటి ప్రాంతం ఇది. భౌగోళికంగా చూసుకుంటే ఇది ఇక్కడ మొత్తం కూడా ఖనిజ సంపదలు ఉన్నాయి. దరిదాపు లక్ష నలభై వేల ఎకరాల వరకు ఖనిజ సంపదలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టడం ద్వారా ఇక్కడ ఉన్న ప్రజలు, ఆ తర్వాత ఉన్నటువంటి రైతాంగం కూడా చాలా సంతోషిస్తుంది. కనుక ఈ బయ్యారం నియోజకవర్గాన్ని సాధించుకోవడానికి ఈ రోజే తొలి అడుగు పడింది. దీనికి సహకరించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఈ ప్రాంత బిడ్డగా, ఈ ఏరియాలో ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక బయ్యారం మండల బిడ్డగా ఈ ప్రధాన డిమాండ్ ముందుకు పెట్టాలని చెప్పి నేను దీన్ని ముందుకు తీసుకురావడం జరిగి జరిగింది. దీనితో పాటుగా నియోజకవర్గ ఏర్పాటు జరగడం ద్వారా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ దగ్గరలో ఉంటాయి, అన్ని సౌకర్యాలు ఏర్పడతాయి, ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది. దీని యొక్క సారాంశం ఇదే. నియోజకవర్గం ఏర్పడడం ద్వారా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పడి ఇక్కడ అభివృద్ధి చెందడానికి, ముందుకు వెళ్ళడానికి దారులు ఏర్పడతాయి. కాబట్టి ఆ వైపు ప్రభుత్వం, కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు, ఉన్నటువంటి నాయకులు, రాబో రోజులలో ఉన్నటువంటి ఇప్పుడు వచ్చినటువంటి నాయకులు కూడా కీలకంగా వ్యవహరించి దీన్ని సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాను.